Hi friends, welcome to our channel. This is Mamata. ఈరోజు విద్యా ఉద్యోగాల సమాచారంలో భాగంగా అంగన్వాడీ కొలువుల జాతర అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా రావడం జరిగిందండి. అంతకంటే ముందు ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ, నాలుగేళ్లలో ప్రతి ఊరికి తారు రోడ్లు, వాగులపై వంతెనలు, రెండేళ్లలో ఏడు లక్షల ఇళ్లకు నల్ల కనెక్షన్లు, మహిళా సంరక్షణకు ప్రత్యేక కార్యక్రమాలు. ఈనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క. రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. పదిహేను వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే నర్సరీ స్కూళ్లను ప్రారంభిస్తామని తెలిపారు. గురువారం ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన శాఖల స్థితిగతులు, పాలన తీరు, నూతన ఆలోచనలు, వాటి కార్యాచరణ, ఇతర అంశాలను సీతక్క వివరించారు. వచ్చే నాలుగేళ్లలో ప్రతి పల్లెకు తారు రోడ్లు, వాగులపై వంతెనలు నిర్మిస్తామని వెల్లడించారు. చూశారు కదండి, రానున్న రోజుల్లో పదకొండు వేల పోస్టులు భర్తీ చేస్తామంటూ సీతక్క తెలిపారు. ఈ అంగన్వాడీ పోస్టులకు అర్హత ఏముండాలో చూద్దాం. అంగన్వాడీ ఉద్యోగాలకు అర్హతలు ఇవే. అంగన్వాడీ కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిక పథకం అయినందున ఆ నిబంధనల మేరకే భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ ఉత్తీర్ణులై ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. అలాగే అరవై ఐదేళ్లు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస విద్యార్హత లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది. త్వరలో విధి విధానాలు, ఖాళీల భర్తీ, పోస్టుల సంఖ్య వంటి అంశాలపై అధికారికంగా స్పష్టత రానుంది అంటూ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఈనాడు ఇంటర్వ్యూలో తెలిపారు. గ్రూప్ వన్, గ్రూప్ టూకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కోసమైతే ఒక బెస్ట్ యాప్ని నేను పరిచయం చేస్తున్నానండి. యాప్ నేమ్ వచ్చేసి బాలాజీ చిరబోయిన. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో మీకు అందుబాటులో ఉన్న కోర్సులు ఏంటో చూద్దాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర, భారత రాజ్యాంగం, రాజకీయాలు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఎవరైతే వన్ ఫిఫ్టీకి వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం అయితే ఇది బెస్ట్ యాప్ అండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర ప్లస్ రాజ్యాంగం రాజకీయాలు రెండు వేల రూపాయలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అదేవిధంగా ఎకానమీ కోసం వెంకటేష్ పార్మంచుల సార్ది కోర్స్ తీసుకురావడం జరిగిందండి.
ఇందులో regular classes plus test series, video ఎక్స్ప్లెనేషన్తో సహా అందించడం జరిగింది. మూడు వేల రూపాయల విలువ గల కోర్సును కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. అంటే సిక్స్టీ సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. చూసారు కదా, ప్రెజెంట్ అయితే యాప్లో ఆఫర్ నడుస్తుందండి. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా టెక్నికల్ టీమ్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోగానే మీకు ఫ్రీ డెమోస్ కనిపిస్తాయండి. ఎలాంటి మనీ అవసరం లేదు. మీరు డెమోస్ చూసిన తర్వాతే నచ్చితేనే పర్చేజ్ చేయండి. ఒకవేళ నచ్చితే వెంటనే యాప్కి రివ్యూ రాయడం మర్చిపోకండి. Thank you, thank you so much.